Hello అండి, నమస్తే. Welcome back to Lalita Valluri kitchen. నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను summer special vanilla ice cream అండి. ఇది ఇంట్లోనే చాలా సులువుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ బాండి తీసుకున్నానండి. దానికైతే నేను థిక్ మిల్క్ని అయితే వాడుతున్నాను. ఒక 500 ml అయితే మిల్క్ని తీసుకుని దీంట్లో పోసుకోవాలండి. మొత్తం ఒక బాండీలో పోసుకున్నాక కొద్దిగా మిల్క్ నుంచుకుని దాన్ని సపరేట్గా ఇంకొక బౌల్లో తీసుకుని పెట్టుకోవాలండి. దీన్ని తీసుకున్న తర్వాత మనం బాండీని స్టవ్ పైన పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో బాయిల్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు తర్వాత దీన్ని బౌల్లో తీసుకున్న మిల్క్లో మనం 2 టేబుల్ స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ కార్న్ఫ్లోర్ తీసుకుంటే మనకి థిక్నెస్ అనేది వస్తుంది. సో ఇలా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని చూడండి, ఇక్కడ పాలైతే పొంగొచ్చేసినాయి స్టవ్ పైన. సో దీంట్లో మనం ఇప్పుడు ఇలా కలుపుకుంటూ మనం దాంట్లోనే మనం ఇప్పుడు కార్న్ఫ్లోర్ అయితే వేసేసుకోవాలండి. సో ఇలా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని ఇంకొకసారి కలిపేసుకుని బాగా ఉండలు లేకుండా కలిపేసుకుని దీంట్లోనే మెల్లగా పోసుకుంటూ మనం గరిటెతో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. తిప్పుకుంటూ మనం అది కార్న్ఫ్లోర్ వేయగానే కొంచెం గట్టి పడుతుంది. సో ఇక్కడ నేనైతే ఒక 3-4 టేబుల్ స్పూన్ అయితే మనం షుగర్ తీసుకుంటున్నాను. ఎక్కువ తినేవాళ్ళైతే ఒక 4 స్పూన్స్ తీసుకోండి, నేనైతే 3 తీసుకుంటున్నాను. సో ఇలా కొంచెం దగ్గర పడుతూ ఉంటుందండి. ఎప్పుడు మనం తిప్పుకుంటూనే ఉండాలి. కార్న్ఫ్లోర్ వేసాక కొంచెం తిక్కుగా అవుతుంది పాలు. సో ఇలా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం థిక్ అవ్వగానే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. తర్వాత నేనైతే హాఫ్ కప్ అయితే నేను కండెన్స్డ్ మిల్క్ తీసుకున్నానండి. ఇది వేసుకోవడం వల్ల మన ice cream అయితే థిక్గా వస్తుందండి, ఇంకా సాఫ్ట్గా కూడా వస్తుంది. సో అందుకని నేను వేసుకున్నాను. మీరు లేదంటే ఇంట్లో మీరు స్కిప్ చేయొచ్చు. సో లాస్ట్కి ఇలా నేను ఇప్పుడు Vanilla ఎసెన్స్ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. దీన్ని అయితే బాగా కూల్ అయిపోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా కూల్ అయిపోయింది. కూల్ అయిపోయిన వెంటనే మనం మిక్సీలో వేసేసుకోవాలి. ఆ మొత్తం మిశ్రమాన్ని మిక్సీలో వేసేసుకుని నేను ఇక్కడ ఒక కప్ అయితే ఫ్రెష్ క్రీమ్ అయితే తీసుకుంటున్నాను అండి. ఫ్రెష్ క్రీమ్ లేని వాళ్ళు మీరు పాల మీద మీగడైతే యూస్ చేసుకోవచ్చండి. ఎప్పుడైతే పాలు కాచుకుని పెట్టుకుంటారో ఆ మీగడ వస్తుంది కదా, దాన్ని వేసుకోవచ్చు. చూడండి, ఇలా మిక్సర్లో వేసుకున్న గ్రైండ్ చేసుకున్న దాన్ని నేను ఇలా పోసుకుంటున్నాను ice cream బౌల్లో. సో ఇలా తీసుకున్న తర్వాత మనం ఇక్కడ అల్యూమినియం ఫాయిల్ అయితే పెట్టుకోవాలండి. ఇలా మెల్లగా దానిపైన స్టిక్ అయ్యేటట్టు ఇలా దగ్గరికి పెట్టుకోవాలి అండి. ఇలా దగ్గర పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఐస్ కట్టకుండా ఉంటుంది పైన. సో ఇలా లిడ్ పెట్టేసుకుని దానిపైన మనం ఇప్పుడు గట్టిగా టైట్గా క్లోజ్ చేసుకుని మనం 8 అవర్స్ అయితే పెట్టుకోవాలి. మిగిలిపోయిన దాన్ని నేను ఇక్కడ ఐస్ పాప్స్లో వేసుకుంటున్నానండి. ఇది కూడా 8 అవర్స్ పెట్టుకోవాలి. చూడండి, 8 అవర్స్ తర్వాత తీసుకుని చూసుకుంటే మనకి ఐస్ పాప్స్ అయితే ఇలా రెడీ అయిపోయినాయి మనకి. సో పిల్లలు అయితే చాలా ఇష్టపడతారండి ఇలా తినడానికి. సో ఇలా కూడా కొద్దిగా మిగిలిన దాన్ని ఇలా వేసుకుని పెట్టుకోవచ్చు. సో చూడండి, ఎంత క్రీమీ క్రీమీగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనమైతే ice cream బౌల్ అయితే తీసేసుకుందాము. దీన్ని తీసి చూస్తున్నాను నేను.
చూడండి ఎలా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు తీసుకుని దీన్ని మెల్లగా తీస్తున్నాండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, పైన అయితే చాలా బాగా వచ్చిందండి. ఇలా ఇంట్లోనే చాలా సులువుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా tasty గా కూడా ఉంటుంది. చూడండి చాలా క్రీమీగా చాలా చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా ఇష్టం ice cream, vanilla ice cream అంటే నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో కూడా మా వాళ్ళు ఇష్టపడతారు. చూడండి ఇలా మనం చేసి పెట్టుకుంటే ఇంట్లోనే summer స్పెషల్ పిల్లలకి చాలా హాలిడేస్లో చాలా ఎంజాయ్ చేస్తారు. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. Thank you.